నమస్తే, welcome to BEL TV news. Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు పట్టణంలో ఇటు బీఆర్ఎస్ అటు కాంగ్రెస్ పార్టీ నాయకులు పోటాపోటీగా నేడు దిష్టిబొమ్మలు దహనం చేశారు. మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని అసెంబ్లీ నుండి సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ బస్టాండ్ సమీపంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు గంగుల శ్రీనివాస్, పట్టణ అధ్యక్షుడు పుట్టా మల్లేష్ నాయకత్వంలో రోడ్డుపై ధర్నా నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డి ఫోటోతో ఉన్న ఫ్లెక్సీని దహనం చేశారు. మరోవైపు రైల్వే గేటు వద్ద దళిత స్పీకర్ను అవమానించిన బీఆర్ఎస్ నాయకురాల ఖబర్దార్ అంటూ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వెంకటేశ్వరరెడ్డి, పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి కేటీఆర్, జగదీష్ రెడ్డి పోటీలతో కూడిన ఫ్లెక్సీని దహనం చేశారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. నాయనా కాంగ్రెస్ పాలన, నాయనా కాంగ్రెస్ పాలన.
ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్, ఖబర్దార్. దళిత స్పీకర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి ఖబర్దార్, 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 ఖబర్దార్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్, ఖబర్దార్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీఆర్ఎస్.
दिल्ली में बोलो, गली में बोलो, जై తెలంగాణ, జై తెలంగాణ. दिल्ली में बोलो, गली में बोलो, జై తెలంగాణ, జై తెలంగాణ. అసెంబ్లీలో కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన.
విజయ్ భాయ్, విజయ్ భాయ్.
ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఎత్తివేయాలి అక్రమ సస్పెన్షన్, ఎత్తివేయాలి అక్రమ సస్పెన్షన్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అసెంబ్లీ స్టార్ట్ కాగానే మరి మా మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, ఈ జిల్లా మంత్రివర్యులు మాజీ, మరి ఆయన లేచి మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను మరి గుర్తు చేస్తూ ఆయన కనీసం మాట్లాడుతూ మైక్ కట్ చేస్తే ఈ సభ అందరిది, మరి అందరం ఎన్నుకుంటేనే మీరు అక్కడ ఉన్నారు, మన అందరి సభ కాబట్టి అందరం మాట్లాడే అవకాశం ఇవ్వాలన్నంత మాత్రాన ఆయనను కావాలని మరి అది మరి ఆయన అన్న మాటను కూడా ప్లే చేయకుండా ఆయన స్పీకర్ను మరి అసభ్యకంగా మాట్లాడిండని చెప్పి సస్పెండ్ చేస్తూ మరి బయటికి పంపించడం జరిగింది. మరి ఆ బయటికి పంపించి మరి అసెంబ్లీలో చెప్పినా మరి ప్రతిపక్ష పార్టీగా మరి నిరసన తెలియజేసినా కూడా ఇప్పటి వరకు కూడా ఈ కాంగ్రెసు మరి గుండాలు, కాంగ్రెస్ అరాచక పాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి మరి వారి బృందము మరి వారిని సస్పెండ్ ఎత్తివేయకుండా అసెంబ్లీలో ప్రతిపక్షం లేకుండా నడిపిస్తున్నారు, సిగ్గు లేకుండా. మరి అది ముందుగా మరి అసెంబ్లీలో ప్రతిపక్షం లేకుండా మాట్లాడితే మరి ప్రతిపక్షమే మరి ప్రజల వైపున మరి ఏదున్నా కూడా ప్రజలకు చేస్తున్నటువంటి అన్యాయాలను గుర్తించాలంటే మరి ప్రతిపక్షం ఎత్తి ఎత్తి చూపుతుంది కాబట్టి ప్రతిపక్షమే ఉండొద్దు అని చెప్పేసి వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా అమలు జరగలేదు. కాళేశ్వరము మరి వాటర్ను మరి ఎక్కడ వాళ్ళు ఎత్తిపోయకుండా మరి ఎక్కడ కూడా రాష్ట్రంలో మరి మొత్తం పెట్టినటువంటి వరి ధాన్యం అంతా ఎండిపోవడం జరిగింది. మరి పాడి ఎండిపోతుంటే మరి రైతులు వాళ్ళే స్వయంగా ధర్నాలు చేస్తూ మరి మీడియా మిత్రులందరూ కూడా ఈ ఎండిపోయిన వర్షాల దగ్గరికి రైతుల దగ్గరికి వెళ్తే మరి ఎక్కడ యూట్యూబ్ ఛానల్లో చూసినా, మీడియా చూసినా కూడా, సోషల్ మీడియా చూసినా కూడా కాంగ్రెస్ వాళ్ళను, కాంగ్రెస్ పాలకులను మరి బండబూతులు తిడుతూ వాళ్ళను చిగ్గు శరం లేకుండా వాళ్ళు బతుకుతున్నారు. మరి అది చూపించకుండా ఓన్లీ మరి ఆయన అసెంబ్లీలో వారు ఎత్తిపోసినందుకే వారిని సస్పెండ్ చేయడం జరుగుతుంది. మరి మీరు దమ్ము ధైర్యం ఉంటే మరి ఏ ఒక్క రైతు దగ్గరికైనా వెళ్ళి ఎక్కడ కూడా మరి ఎండిపోయినటువంటి పొలాల దగ్గరికి వెళ్ళి చూడండి, మరి వాటర్ లేక ఎంత ఇబ్బందుల పాలవుతారో. ఏ మంత్రి కానీ ఏ ఎమ్మెల్యే కానీ మరి ఎవరు కూడా వారి దగ్గరికి వెళ్ళటం లేదు, వారికి నష్టపరిహారం ఇవ్వడం లేదు. మరి మేము మా మండలంలో కూడా చేశాము, మరి వారందరికీ కూడా చూపించాము మీడియా స్వయంగా. ఇప్పటి వరకు స్థానిక ఎమ్మెల్యే గారు కానీ మరి ఎవరు కూడా దాన్ని స్పందించి అక్కడికి వెళ్ళి చూడలేదు. కనీసం తాగునీరు ఇస్తలేరు, సాగునీరు ఇస్తలేరు. మరి అది అడగకుండా అసెంబ్లీలో నోరు నొక్కుతున్నారని చెప్పేసి, గొంతు నొక్కి సస్పెండ్ చేస్తున్నారని చెప్పేసి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఆ సస్పెండ్ ఎత్తివేయాలని ఈరోజు మరి గవర్నమెంట్ మీద రేవంత్ రెడ్డి బొమ్మను తగలబెట్టి మరి నిరసన కార్యక్రమం తెలియజేశామని తెలియజేసుకుంటున్నాం.
బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసనసభ్యులు గుంతకుంట్ల జగదీశ్వర్ రెడ్డి గారు మన అసెంబ్లీలో మాట్లాడుతుండగా కాంగ్రెస్ నాయకులు పదే పదే అడ్డు తగులుతూ కాంగ్రెస్ నాయకులను, ఎమ్మెల్యేలను, మంత్రులను వారించకుండా వారి ప్రసంగానికి అడ్డుపడతా ఉంటే వారు ఏమన్నారంటే, ప్రజలు అందరినీ మనం శాసనసభ్యులను ఎన్నుకొని సభకు పంపించి ప్రజా సమస్యలు పరిష్కరించడానికి సమస్యలు మాట్లాడుతూ ఉంటే అడ్డు తగులుతూ ఉన్నారు, వాళ్ళని నివారించకుండా నా నోరు నొక్కుతా ఉన్నారని స్పీకర్ గారిని అందరూ ఎన్నుకుంటే మీరు అక్కడ కూర్చున్నారనే మాట అన్నారు తప్ప వారి స్పీకర్ గారిని ఏరే ఉద్దేశంతో స్పీకర్ అనే వారికి కులాలు మతాలు ఉండవు. శాసనసభ అధ్యక్షుడు అంటే అందరికీ సమానంగా న్యాయంగా సభ్యులందరికీ అవకాశం ఇవ్వాలి, సభ్యులందరి హక్కులను నిర్వర్తించే విధంగా ప్రవర్తించాలని వారు సూచించారు తప్ప దాన్ని బీఆర్ఎస్ శాసనసభ పక్షం మొత్తం స్పీకర్ గారిని కలిసి సీసీ ఫుటేజ్ ఇవ్వండి, మా సభ్యుడు ఏమన్నా తప్పు మాట్లాడి ఉంటే క్షమాపణ కూడా చెప్తామని కూడా చెప్పినా కూడా వినకుండా సభను మొత్తం వాయిదా వేసి రేవంత్ రెడ్డి డైరెక్షన్లో ఢిల్లీ నుండి డైరెక్షన్ తీసుకొని వారిని సస్పెండ్ చేసి, అదేవిధంగా నిన్నటికి నిన్న అసెంబ్లీ శాసనసభలో కానీ విధానసభలో కానీ పెద్దల సభలో కూడా ముఖ్యమంత్రి గారు ఏ రకంగా మాట్లాడతారు అంటే, ముఖ్యమంత్రిని కేసీఆర్ను ఉద్దేశించి మొన్న రవీంద్ర భారతిలో మాట్లాడే మాట స్ట్రెచర్ మీద ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీ అనకుండా కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడిన దాని మీద కూడా మాట్లాడితే నిస్సొగ్గుగా వారు ఏం చెప్తా ఉన్నారు, కేసీఆర్ గవర్నమెంట్ 9 సంవత్సరాల కాలంలో 7 లక్షల కోట్లు అప్పు చేసింది అంటా ఉన్నావు, మరి నువ్వు కేసీఆర్ అయినా కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించిండు, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ నిర్మించిండు, ప్రతి జిల్లాలో కొత్త జిల్లాలు ఏర్పడిన అన్ని జిల్లాలలో కూడా నూతన కలెక్టర్ భవనాలు కానీ విద్యా విధానాన్ని కానీ ఎన్నో గురుకులాలను సృష్టించినటువంటి కేసీఆర్ తెలంగాణ సంపద సృష్టించిండు. మరి నువ్వు 1,58,000 కోట్ల రూపాయలు అప్పు చేసినావు, మరి నువ్వేం చేసినావు? నీ ప్రభుత్వం దోసుక తింటా ఉన్నది. ఈ అన్ని సమస్యల మీద నువ్వు 420 హామీలను ఏదైతే ఇచ్చినావో అమలు చేయడానికి ఈ సభ్యులు ప్రశ్నిస్తారనే ఉద్దేశంతో ఏదో రకంగా వ్యక్తుల మీద వ్యక్తిగతంగా టార్గెట్ చేసి సభను సమస్యల మీద చర్చించకుండా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలు మోసం చేస్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డిని ప్రభుత్వాన్ని ఏదైతే నువ్వు 420 హామీలు ఇచ్చినవో హామీలు అమలయ్యేంత వరకు ప్రజల పక్షాన ఈ బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తా ఉన్నది. అదేవిధంగా అక్రమంగా సస్పెండ్ చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారిని వెంటనే సస్పెన్షన్ ఎత్తివేసి వారిని సభలోకి ఆహ్వానించి ప్రజా సమస్యలను పరిష్కరించాలి. అదేవిధంగా రైతులు పంట పొలాలు ఎండిపోతా ఉన్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్ళని ఏదైతే ఉందో దాని పెండింగ్ ఏదైనా మరమ్మతులు ఉంటే చేసి కాళేశ్వరం జలాలను మళ్ళీ కేసీఆర్ గారు ఏదైతే 9 సంవత్సరాలు నీళ్ళు ఇచ్చి రైతులను పంట ఎండకుండా జనాలు నీళ్లకు రోడ్డు మీద రాకుండా చూసిండో తాగునీరు సాగునీరు ఇయ్యాలని కోరుతూ ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.